శుక్రవారపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గడిచిన వారం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలయ్యా. ఈ వారంలో మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయత్నాల్లో నా తండ్రి, మా అవసరతలు, మా అక్కర్లు తీర్చిన తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ, నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈరోజు శుక్రవార క్రమంలో మేము ఉండి ఉండగా నా తండ్రి, నిన్న తండ్రి ఆరాధించుటకు కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నా తండ్రి మందిరంలో ఉండి ప్రార్థన చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డకి ఎటువంటి ఆత్మీయాహారం అవసరమైనదో అటు ఆత్మీయాహారాన్ని దయచేయండి ప్రభా. నీకు వందనాలు. విజ్ఞాపన ప్రార్థనలో మీరు తోడుగా ఉండండి. సహాయకుడువ సంరక్షకుడు అయిన దేవ, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్న. మా ప్రార్థనా ధ్వనులు నీ రాజ్యానికి చేరులాగున, మా విజ్ఞాపనలు నీ రాజ్యానికి చేరులాగున సహాయము దయచేయండి. ప్రార్థన ఎలా చేయాలో, ఎలా నడిపింప చేయాలో ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ నా తండ్రి. మేము నా సన్నిధిలో ఉండి ధ్యానించినప్పుడు అనాలోచిత మనసు మాలో లేకుండానట్లు పరిశుద్ధత కలిగి నా తండ్రి ఆ యొక్క మనసు ఏక ఆలోచన కలిగి నిన్ను స్తుతించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను మీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన తండ్రి, మీరు మా మధ్య ఉండి మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా, నాయన పోషకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. ప్రార్థనా శక్తి కలిగిన జీవితం మాకు అనుగ్రహించండి. మా జీవితంలో ఆలస్యం అవుతుందేమో, నిరాశ కలిగిన వారు ఉన్నామేమో ప్రభా నాయన, ఎందుకు ఈ కార్యం జరగట్లేదని, ఆలస్యము నా తండ్రి ఎందుకు జరుగుతుందని నీ తండ్రి ఏ బిడ్డలైన ప్రభా నా తండ్రి విశ్వాసంలో పడిపోయి కోల్పోయి ఉన్నారో అటు బిడ్డల కొరకు ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. ఏ విషయంలోనైనా ఆలస్యమైనప్పుడు అది నాయన అది మాకు మేలుకరంగానే నువ్వు ఇస్తానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలయ, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆలస్యం ఏదైనా అవుతుందంటే ప్రభా అది మా యొక్క మేలు కోసమే అని మేము విశ్వసించే కృప అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి, ఎందుకు ఈ సమస్యల్లో ఉన్నాము, దేవుడు మమ్మల్ని ఎప్పుడు విడిపిస్తాడని ఎంతోమంది బిడ్డలు నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచు నాయన దుఃఖంలో ఉన్నారో ఈరోజు ప్రభా నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించి నీ చిత్తం ఏమైనదో ప్రభా తెలుసుకొని నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన ఏ విషయంలోనైనా ఆలస్యం కలుగుతుందంటే ప్రభా దానివల్ల నాయన ముందుగా అది మీకు ఇవ్వడం వల్ల ఏదైనా నష్టం కలుగుతుందనో మా తండ్రి, దానివల్ల మాకు ఏదైనా ఇబ్బందులు ఎదురవుతాయేమోనని ప్రభా మా కొరకు ఆలోచిస్తున్న తండ్రి నీకు వందనాలు నాయన. నీ చిత్తం ఏమిటో నీ యొక్క చిత్తాన్ని గ్రహించుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయి. నీ సన్నిధిలో అడిగిన వాటిని ప్రభా నీ చిత్తానుసారంగా పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఆనాడు మరియా మార్తలు ప్రభా లాజరు మరణించి ఉన్నప్పుడు నాయన ఆయన యేసు ఇక్కడ ఉన్నట్లయితే నాయన నా యొక్క నాయన సహోదరుడు మరణించి ఉండేవాడు కాదు. నాయన యేసు లేకపోవడం వల్ల మరణించాడు నా తండ్రి అని వాళ్ళు దుఃఖములో పడి ఉన్నారు నాయన, ఎంత వేదన చెంది ఉన్నారయ్యా. కానీ యేసుకు ఆ విషయం తెలిసినప్పుడు ప్రభా నాలుగు దినాలైనప్పటికీ ప్రభా నాయన ఏమైనా లాజరు నిద్రిస్తున్నాడే కానీ మృతుడు కాదని ప్రభా నాయన బిడ్డ నాయన ఈ యొక్క నా తండ్రి ఆలస్యము నాయన యెహోవా తండ్రికి నాకు నాయన ఈ లోకంలో మహిమకరంగా నిలబడుతుందని చెప్పి ఆలస్యము నా తండ్రి ఆలస్యంగా నా తండ్రి యేసు నాయన లాజరు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభా ఆయన వారు ఎదురు వచ్చి నాయన నువ్వు ఇక్కడ ఉన్నట్లయితే ఈ విపత్తు జరిగి ఉండేది కాదు అని చెప్పి బోరున నా తండ్రి విలపించి ఉన్నారయ్యా. కానీ నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా గొప్ప అద్భుతం చూశారు నాయన. నిన్ను ఎరిగిన వారు ఎరిగిన వారు అందరూ ప్రభా అక్కడ ఉన్న వారందరిలోనూ ప్రభా అద్భుత కార్యము నువ్వు చేసి ఉన్నావు. లాజరు తిరిగి రమ్మన్నప్పుడు ప్రభా పీత వస్త్రములతో సహా వచ్చాడు నాయన. అక్కడ నా తండ్రి ఆలస్యం జరగటం వల్ల నా తండ్రి అనేక అద్భుత క్రియలు ఆశ్చర్యక్రియలు నీ నామాన్ని ఘనపరచుటకు అక్కడ మేలును చేసి ఉన్నావయ్యా. మా విషయాల్లో కూడా వివాహం జరగట్లేదని ఎంతోమంది బిడ్డలు నాయన కృంగిన వారు ఉన్నారేమో. ఆలస్యం జరగటం వల్ల నా తండ్రి నాయన వారు ఏమి పొందుకోదలుచుకున్నారో ప్రభా వాటి మేలును పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. వ్యాపారాల్లో నాయన ఇబ్బందులు కలుగుచున్నాయేమో నా తండ్రి నాయన నా తండ్రి రావలసిన వారు కోరుకున్న వారి తీర్పులు అవి రాలేకపోతున్నాయో, ఎందుకు ప్రతిసారి నాకే ఇలా జరుగుతుందని ఎంతోమంది చింతిస్తూ ఉన్నారేమో. కానీ ప్రభా ఆలస్యం తర్వాత నా తండ్రి మేలుకరమైనది ఆశీర్వాదకరమైనది వారికి ఇస్తావని అది అటు రీతిగా అద్భుత కార్యాలుగా అన్యజనుల నోట ప్రకటించబడుతుంది నా తండ్రి. నీ నామానికి ఘనత వస్తుందని చెప్పావు నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో, నువ్వు చేయు కార్యములు గొప్పవి నాయన, అవి మా హృదయానికి గోచరము కావు, మా కంటికి కనిపించవు నా తండ్రి. అలాంటి స్థితిలో ఉన్న మమ్ములను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు నా తండ్రి నీ నామను స్తుతిస్తారు అక్కడ మీరు ఉంటానని చేసిన దేవ మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. నీ నామాన్ని స్తుతించేవారిగా ఆరాధించేవారిగా ఘనపరుచుకునేవారిగా ఉంటకు సహాయము దయచేయండి ప్రభువా. నా తండ్రి ఈ శుక్రవార క్రమములో నా తండ్రి నీ సన్నిధిలో ఏ బిడ్డలైతే మొరపెట్టుచున్నారో, ఏ సన్నిధిలో ప్రభు విలపిస్తున్నారో అటు బిడ్డలను కనికరించమని కోరుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో నాయనా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకమనే పాప జీవితంలో జీవిస్తున్న వారు నాయన, లోకము నుంచి ప్రత్యేకపరిచిన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. ఏక మనసు ఏకాత్మతో నీ సన్నిధిలో ఆరాధించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. అనాలోచిత మనసు నా తండ్రి మాలో కలుగుకున్నను, నిద్రమత్తాత్మ లేకుండాను ప్రతి బిడ్డ నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగి మాట్లాడి వీవులు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం.
పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు నా తండ్రి ఏ బలహీనతల చేత కొట్టబడుచున్నారు, ఏ అనారోగ్య సమస్యల చేత, వ్యాధుల చేత పీడించబడుచున్నారు, విడుదల కొరకు నీ సన్నిధిలో నా తండ్రి ఎదురు చూస్తున్నారేమో ప్రభా, విడుదల దయచేయండి, స్వస్థతలనివ్వండి ప్రభా. నాయన మా శరీరంలో నా తండ్రి ఏ బలహీనత ఉన్నది అది నా కొరకు ముళ్ళుగా పెట్టి ఉన్నావయ్యా. నా తండ్రి నువ్వు చేయి కార్యములు గొప్పవి ప్రభా. నా తండ్రి అన్నీ మేలులే మేము చేస్తే కూడా నా తండ్రి నిన్ను ఆరాధించమేమో ప్రభా. నాయనా అలాంటి స్థితిలో మేము వెళ్ళిపోతామేమో, మాలో ఒక మిల్లు ముంచి ఉన్నావేమో, నీ దగ్గర తగ్గించే స్వభావాలు మాకు నేర్పిస్తున్న విధానం బట్టి నీకు వందనాలయ్యా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. యోబు అన్నీ ఉన్నప్పుడు నిన్ను ఆరాధించాడు, ఏమీ లేనప్పుడు నిన్ను ఆరాధించాడయ్యా. అలా ఆరాధించే కృపను అనుగ్రహించండి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా నా దేవుడైన యెహోవాను బట్టి నా తండ్రి ఆనందించే వారిగా ఎల్లప్పుడూ ప్రభువునందు ప్రభా ఆనందించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నావు, కానీ పరిశుద్ధమైన జ్ఞానం నేను ఇస్తానన్నావు ప్రభా. అట్టి జ్ఞానము కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. జ్ఞానమునిచ్చేవాడు నీవై ఉన్నావయ్యా నా తండ్రి. ఏ పరిస్థితుల్లో ఎలా అయితే నీ సన్నిధిలో ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీరు తీయబడుదురు అని మాట్లాడుచున్న తండ్రి, నీ సన్నిధిలో ప్రభా అడిగేవారిగా, వెతికేవారిగా, తీసుకునేవారిగా మమ్మల్ని సిద్ధపరచువా ప్రభా. మేమే పాటి వారు నాయన, నాయన మా పనినే మేము దేవుడుగా నమ్ముచున్నామేమో ప్రభా. మా పనుల భారంలో మేము పడిపోయి ఉన్నామేమో ప్రభా. మా పనులే మమ్మల్ని నా తండ్రి దేవుడుగా ఏర్పాటు చేసుకుంటున్నామేమో ప్రభా. నీకు ఇవ్వలేకపోతున్నామేమో సమయాన్ని ప్రభా. సమయాన్ని నీకు ప్రత్యేకించే వారిగా ఉంటకు సహాయం దయచే. సమయాకృతంగా నా తండ్రి మా యొక్క పనులను విసులుబాటు చేసుకుని ప్రభా నీ దగ్గర ఎక్కువ సమయం గడిపే కృపను అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి. విసుగక నా తండ్రి ఈ లోకంలో నా తండ్రి అనేక పనులు మేము చేస్తున్నాము, కానీ ప్రభా నీ మందిరంలో ఆలస్యమైతే నా తండ్రి ఎందుకింత ఆలస్యమైందని ఎంతోమంది బిడ్డలు సనుక్కునే వారిగా కొనుక్కునే వారిగా ఉంటున్నామేమో ప్రభా. అలాంటి స్వభావాలు మాలో తీసేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే నీవైన జీవము కలిగిన వాక్యము నీ దైవజనం ద్వారా మాతో మాట్లాడతావయ్యా నా తండ్రి. నాయన సమయాన్ని నీకు ఇచ్చేవారిగా, నాయనా నీకు ఇచ్చేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. దొంగిలింపు మనసు మాలో లేకుండానట్లు సహాయము దయచే, విసుగు మాలో లేకుండానట్లు సహాయం దయచే. నువ్వు చేసిన ఉపకారంలో దేనిని మరవద్దన్నావు ప్రభా. అవి మరవకుండా నీ సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నీకు వందనాలయ్యా. మాతో మాట్లాడిన తండ్రి, మా పెద్దలు మాట్లాడిన తండ్రి మాతో మాట్లాడమని కోరుచున్నాము నాయన.
నీ పట్ల నా తండ్రి నాయనా నా తండ్రి ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్ముడా స్తోత్రములు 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 నాయన. కలువరి గిలువలో మా కొరకు నా తండ్రి ఎలాడిన దేవా, మృత్యుంజయుడైన దేవుడు మా కొరకు రక్తాన్ని చిందించిన తండ్రి నాయన, నీ సింహాసనాన్ని వదిలి దీనుడిగా ఈ లోకానికి మా కొరకు వచ్చావయ్యా. నా తండ్రి అనేక అవమానాలు, అనేక నిందలు, అనేక శ్రమలను ఈ లోకంలో మా కొరకు అనుభవించి ఉన్నావయ్యా. ఎవరు నా తండ్రి మా కొరకు ఈ లోకంలో నాయన పాపము నుంచి నాయన విడుదల కలిగించటానికి నాయన ఎవరున్నారయ్యా నా తండ్రి, నీవే మా కొరకు వచ్చి ఉన్నావు ప్రభువా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నాయన జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ దేవా నీ సన్నిధిలో ప్రభువా. నాయనా నువ్వు మా కొరకు చేసిన మేలులు బట్టి ఉపకారములు బట్టి గోజాడే ఆత్మను మాకు అనుగ్రహించువా ప్రభువా. జ్ఞాపకం చేసుకుని నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా క్రీస్తుని బండ మీద పునాది వేసుకుని స్థిరమైన మనసు మాలో దయచేయండి ప్రభువా. నా తండ్రి నాయన నాయన రెండు మనసులు కలిగిన స్వభావాలు మాలో తీసేయండి. వెచ్చగనైనా ఉండు, చల్లగనైనా ఉండు, కానీ నువ్వు వెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మి వేయబడతారని మాట్లాడుచున్న నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకు మేము ఏ స్థితిలో ఉన్నామో నా తండ్రి, మేము అలాంటి స్థితి నుంచి నాయన ఎలా ఉండాలో మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా మాతో మాట్లాడవా నాయన. ఏం తండ్రి ఎందుకు పనికిరాని వారం నాయన. నాయనా అని చిన్న వయసు నుంచి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నావు, సమయోచితమైన జ్ఞానం ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా. మా తలంపులు నా తండ్రి నాయన ఎలా ఉన్నాయో నువ్వు జ్ఞాపకం చేసుకోండి. మా భవిష్యత్తు ఎలా ఉన్నదో తెలియదు ప్రభా. మా యొక్క నా తండ్రి నూతన క్రియలు మా పట్ల జరిగించులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ బిడ్డ నిరాశ చెందుచున్నారు, ఏ బిడ్డ కృంగిపోయిన స్థితిలో ఉన్నారు, ఏ బిడ్డ నా జీవితం ఇంతే, నేను చనిపోతే బాగుండు అనుకుంటున్నారు ప్రభా, అలాంటి స్థితి నుంచి లేవనెత్తమని కోరుచున్నాము నా తండ్రి. పరమ తండ్రి నీకు వందనాలయ, పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలయ, నా నీతి సూర్యుడా నీకు వందనాలయ. పరిశుద్ధాత్మ దేవా నీకే బ్రతికే కృపను మాకు దయచే, నీ కొరకు జీవించే ఆత్మను మాకు దయచేయండి. జీవాత్మను మాలో ప్రసరింపచేస్తున్న దేవా నీకు వందనాలయ. నీతి కలిగిన వారి వలె నీతి వస్త్రమును ధరించి వారి వలె ఉంటకు సహాయం దయచే. మా హృదయముకు మరికి పట్టిన మాలిన్యము పట్టి ఉన్నదో శుద్ధి చేసుకునే హృదయము మాకు దయచేయండి ప్రభువా. శాశ్వతమైన నివాసము కోసం ఎదురు చూసే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచువా ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా ఒక్కసారి దర్శించువా. ఈ మధ్యకాల సమయంలో నా తండ్రి దర్శించవా, దర్శించవా, దర్శించవా ప్రభువా. ఎందుకు పనికిరాని దీనులం ప్రభువా, దరిద్రులం ప్రభువా, పెంట కుప్పలో నుంచి మిమ్మల్ని లేవనెత్తనని మాట్లాడుచున్న దేవా, ఒక్కసారి నీ పరిశుద్ధాత్మ శక్తి మాకు రానివ్వండి ప్రభా, మాతో మాట్లాడండి ప్రభా. ఈ మధ్య కాల సమయంలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి పట్ల నీ కృపనివ్వండి నాయన. మా ప్రార్థన విజ్ఞాపనలు నీ రాజ్యానికి చేరులాగిన ప్రతి బిడ్డ జవాబు కొరకు ఎదురు చూసే కృపను అనుగ్రహించండి. నిరీక్షణ దయచేయండి నాయన, సహాయము దయచేయి. ఏ విషయంలో ఆలస్యం అవుతున్నదో వారి పట్ల ఆలస్యము నాయన మేలుగా ఆశీర్వదించబట్టకు సహాయం దయచేయి. రోజు అట్టి వాగ్దానం చేత ప్రతి బిడ్డ ఎత్తిని సన్నిధిలో ప్రార్థించిన జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ తలంపులు ఏమై ఉన్నాయో ప్రభువా ఆయన, దేనికోసం వారు ఎదురు చూస్తున్నారో, నా భవిష్యత్తు ఏంటని ఏ బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో విలపిస్తున్నారో ప్రభువా, ఆ బిడ్డల కొరకు మొరపెట్టుచున్న మానసిక పరిస్థితి బాగోలేక కుంగిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకము చేసుకో. బిడ్డలు లేక నిందలు పడి నా తండ్రి కన్నీరు విడుచున్న వారు ఎంతమంది ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకో. అప్పుల బాధల్లో ఉండి అనేక మందితో అవమానాలు పడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. ఇంటిలో బిడ్డలను భార్యతో మాటలు పడుచున్న వారు నాయన నిందలను అవమానాలు సహిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నాయన వారి పట్ల నీ కృపను రానివ్వండి ప్రభువా. ఆలస్యం అవుచున్న మేలులు వారి చేత నింపబట్టకు సహాయము దయచేయండి నాయన. మేము ఏదైనా ఆలస్యమైందంటే దాని మార్గం గుండా మేము నలగబడి వెళ్ళినప్పుడు ప్రభువా మమ్మల్ని నూతనంగా నాయన నా తండ్రి బిడ్డగా మారుస్తానన్న పక్షి రాజు యవ్వనము వలె మా యవ్వనము నూతన మగినట్లు ప్రభువా. పక్షి రాజు తనను తనను ప్రభా ఎంతగానో నలకొట్టుకొని తనను ప్రభా తనకున్న వాటినన్ని పెరికి వేసుకొని నీ సన్నిధిలో ప్రభు ఎంతగానో నలకొట్టబడి యవ్వనము కలిగిన తండ్రి మరి నూతన యవ్వనము కలిగిన దాని వలె నా తండ్రి ఉన్నట్లు ప్రభా మమ్ములను మేము నాయన నూతన పరుచుకుని ఆత్మను దయచేయండి. మమ్మల్ని మేము నెలకొట్టుకొని ఏ సమస్యలున్నా ఏమి ఉన్నను కూడా ప్రభా నీ సన్నిధిలో గోజాడే మనసు మాకు దయచే దయచేవో ప్రభా నాయన. మానవ జీవితంలో ఈ లోకంలో అనేక శ్రమలతో, ఇబ్బందులతో, ఇరుకులతో, అవమానాలతో, నిందలతో నా తండ్రి ఎవరైతే బిడ్డలు ఏలుబడి చేస్తున్నాయో ఆ యొక్క సమస్యలన్నిటి నుంచి విడుదల ఈ రోజు కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది బిడ్డలు బలహీనతతో బాధపడుచు నాకే ఈ పరిస్థితి ఎందుకని కుంగిపోచున్న బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా, ఆలస్యముగా నా తండ్రి ఎందుకు జరుగుచున్న ఆ కార్యాల కొరకు వారిని సన్నిధిలో గోజాడే ఆత్మను దయచే. మా యొక్క పాపపు తలంపులు, మా యొక్క ఆలోచనలు నాయన తల్లిదండ్రులు పితరులు చేసిన దోషముల చేత ఏ విధమైన నాన్న పాపము చేత ఒప్పుకోలేని పశ్చాత్తాపము లేని స్థితిలో ఉన్నారేమో ప్రభా, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఒప్పుకోలు మనసును సిద్ధపరచండి, పశ్చాత్తాపము కలిగిన సిద్ధ మనసు పరచండి నాయన, మనసును సిద్ధపరచండి ప్రభా. నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగిన కన్నీరు విడిచే బిడ్డలుగా ఆ యొక్క నానే ఆలస్యమైన కార్యాలను వారి పట్ల చూచు వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా.
యేసయ్యా, ఎన్నిక లేని వారము నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. అపవాది తంత్రములు ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దురాత్మ నుంచి విడుదల దయచేయండి నాయన. సహాయకుడు అయిన దేవా, సంరక్షకుడు అయిన దేవా, మా పట్ల నీ కార్యమేమై ఉన్నది ప్రభా. అనేక మంది బిడ్డలు నాయన గృహాలు కట్టుకోవడానికి ఇళ్ళు లేక, స్థలాలు లేక ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు. ఆ స్థలము లేని వారికి స్థలాన్ని సిద్ధపరచండి. వ్యాపారాలు చేసుకుంటూ వారు నా తండ్రి వ్యాపారాన్ని కోసం, స్థలాల కోసం ఏర్పాటు చేయటానికి నాయన ఏ బిడ్డలైతే సిద్ధపడుచున్నారు వారి పట్ల కార్యములు జరిగించండి నాయన. ఉద్యోగాల ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. వారి ఉద్యోగాల్లో నూతన కార్యములు వారి చూచిలాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు నిస్సహాయ స్థితిలో ఉన్నారో నా తండ్రి, యవనస్తులు అనేక మంది లోకంలో కొట్టబడుచున్నారు. వారు అనుకున్న సీట్లు రాక పొందుకోవలసిన పరిస్థితుల నుంచి వారు పొందుకోలేక నా తండ్రి, వారు నాయన నా తండ్రి పొందుకోవలసిన సీట్లు నాయన పొందుకోలేక ఎక్కడైతే జాయిన్ అవ్వాలో తెలియక అర్థం కాని స్థితిలో అనేక మంది ఫెయిల్ అయ్యి ఇబ్బంది పడుచున్న పరిస్థితులు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అలాంటి యవనస్తులు హృదయాలు మీరుండండి నాయన. నా తండ్రి నాయన వారు ఫెయిల్ అయిన విషయాన్ని బట్టి వారు బాధ చెందకుండా మరలా వారు నా తండ్రి నూతన జీవితాన్ని పొందుకునే నూతన క్రియలు చేసేవారిగా వారి పట్ల మార్గాలు తెరవమని కోరుచున్నామయ్యా. యేసయ్యా సహాయం దయచేసి, సహాయం దయచేసి, సహాయము దయచేయండి ప్రభువా. నా తండ్రి ఈ రోజు ఎవరైతే పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్నారో మరొక రోజు నా తండ్రి మరొక సంవత్సరంలో ప్రవేశించున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. గడిచిన సంవత్సరం అంతా నీకు అందుష్టి కాపుదలు ఉంచో. మరలా ఈ సంవత్సరంలో నూతన క్రియలు వారు చూచులాగున వారి భవిష్యత్తు అంటూ నీ సన్నిధిలో మొరపెట్టి నాయన వారి పట్ల నాయన నీ కార్యములు, వారి పట్ల నీ తలంపులు ఎటు రీతిగా ఉన్నాయో అటు రీతిగా నాయన తెలుసుకుని గలిగించగల బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ, నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులు మార్చగలిగిన వాడు నీ ఒక్కడువే నాయన. ఈ లోకంలో ఎవరి వల్ల ఏమీ సాధ్యము కాదు కానీ నాయన నీ మీద ఆధారపడిన వారము నా తండ్రి. నువ్వు మా పట్ల కార్యమును జరిగించగలిగిన దేవుడు ప్రభు. మా పట్ల తండ్రి నాయన మా యొక్క జీవితం పట్ల నీ చిత్త ప్రణాళిక ఏముందో తెలుసుకునే మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించు ప్రభు. వివాహాలు కావలసిన యవనస్తులు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో మా భవిష్యత్తు ఏంటో ప్రభా నాయన, మా తల్లిదండ్రుల దగ్గర మేము కొద్ది కాలమే ఉండేది కానీ నాయన చేసుకోబోయే వారి దగ్గర జీవితాంతం మేము జీవించాలంటే మేము ఎలా ఉండాలో ప్రభా నాయన, ఎలాంటి భర్త కావాలో ఎలాంటి భార్య కావాలో యవనస్తులు నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగే కృపనివ్వండి అయ్యా. కుటుంబ పరిస్థితులు బాగోలేకపోతే వారి జీవితాలు నా తండ్రి నాయన ఎందుకు పనికి రాకుండా పోచున్నాయి. అర్థం చేసుకునే మనసు లేకపోతే నా తండ్రి కుటుంబాలు చిన్న భిన్నమైపోచున్నాయి, ఎన్నో గొడవలకు దారి తీస్తున్నాయి. ఆ జ్ఞాపకం చేసుకో. కుటుంబ వ్యవస్థల గురించి నీ సన్నిధిలో కన్నీరు విడిచున్నాం. యవన కాలంలో కన్నీరు కార్చిన కన్నీరు వ్యర్థము కాదు కదా ప్రభువా. నీ సన్నిధిలో మొర్ర పెట్టుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని కృప రానివ్వండి ప్రభు. అలాంటి యవనస్తులు నీ సన్నిధిలో గోజాడే మనసును అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, వ్యవసాయం చేస్తూ నష్టపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. అలాంటి వారిని వారి స్థితుల నుంచి మార్చండి నాయన. వారి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు ఉన్న నా తండ్రి కుంగిపోయిన స్థితిలో ఉన్నారేమో, అట్టి పరిస్థితుల నుంచి విడుదల దయచేయండి నాయన. ఎన్నో శోధనలు, అపవాది తంత్రముల నుంచి, ఏలుబడి చేస్తున్న చేతబడి శక్తుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఏ కుటుంబంలో సంతోషము సమాధానము లేదో అక్కడ మీరు ఉండండి. సమాధానము కలిగించగలిగిన దేవుడు, సమాధాన కారకుడు అయిన దేవా, నీ కృప రానివ్వండి, నీ కృప రానివ్వండి ప్రభా. ఈ రోజు నీ సన్నిధిలో ఉండి ఏ బిడ్డలు మొర్రపెట్టుచున్నారు, ఆ ప్రార్థనలు ధూపము వలె నీ రాజ్యానికి చేరులాగున సహాయం దయచేయండి నాయన. ఎత్తబడే గుంపులో మేముంటకు సహాయం దయచేయి. ఈ లోకంలో కొద్ది కాలమే ఇది నిలవరమైన స్థలం అన్నావు ప్రభా. ఉండబోయే స్థలము కోసం ఎదురు చూడమన్నావు, దానికోసం కనిపెట్టమన్నావు, సిద్ధపడమన్నావు అయ్యా. మేము సిద్ధపడే హృదయాలు మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నాయనా పరిశుద్ధాత్ముడా సహాయము దయచే, సహాయము దయచేయండి ప్రభా. బిడ్డల స్టడీస్లో నాయన అనేక మంది బిడ్డలు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ లేక ఇబ్బంది పడుచున్నారయ్యా. నాయన చదువుకోవడానికి వారికి ఏమైనా మనసును దయచేయమని కోరుచున్నాం. స్కూల్కి వెళ్ళడానికి ఇష్టం లేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. అలాంటి వారికి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన వారి స్టడీస్ అంటే నాయన వారి భవిష్యత్తు కదా ప్రభా. వారి భవిష్యత్తుని పోగొట్టుకోకుండా వారు నాయన ముందుకు కొనసాగించే బిడ్డలుగా సిద్ధపరచండి. జ్ఞానముకు కొదువుగా ఉన్న ఎడల జ్ఞానమును సిద్ధపరచండి నాయన. నీకు వందనాలయా యేసయ్యా. సహాయం దయచేసి సొలొమోను వంటి జ్ఞానమును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, నీ మీద ఆధారపడే కృపను ప్రతి బిడ్డల మీద సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. శుక్రవార క్రమంలో నీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థనలు ప్రభా ధూపము వలె నీ రాజ్యానికి చేరులాగున సహాయమును దయచేయండి నాయన. కృపాసత్య సంపూర్ణుడానికి వందనాలయ. చదువుకొని ఉద్యోగము లేక అనేక మంది బిడ్డలు నాయన ఏమి చేయాలో తోచని స్థితిలో ఉంటున్నారు. కొంతమందికి నాయన స్టడీ అయ్యి కొంతమంది సబ్జెక్టులు అవ్వక నా తండ్రి అవి ఎలా పాస్ అవ్వాలో, ఎలా చేయాలో, నా భవిష్యత్తు ఏంటో అని ఆహా తండ్రి ఆందోళన చెందుతున్న యవనస్తులు కనికరించవండి ప్రభా. వారు పొందుకోవలసిన నా తండ్రి విజయాన్ని వారు పొందుకుంటకు సహాయము దయచేయండి నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో, ప్రతి అవసరతను తీర్చండి నాయన. నీ కృపలో నీ భద్రతలో కాపుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
మీకు స్తుతులు స్తోత్రములు నాయన. గర్భఫలంతో తండ్రి ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో తల్లి. బిడ్డని క్షేమ స్థితిలో ఉంచులాగున సహాయం అనుగ్రహించండి నాయన. ఈ మధ్యకాల సమయంలో నీతో చేసిన ప్రార్థన నిబంధనలు మాకు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. ఎలా ప్రార్థన చేయాలో నాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు నాయన. అనేక మంది కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపనలు యాచనలు చేసి ఉన్నాము నా తండ్రి. అట్టి ప్రార్థన నీ సన్నిధికి ధూపం వలె చేరులాగా జ్ఞాపకం చేసుకో. ఈరోజు నాయన ఆలస్యం అయిపోయిన ప్రతి కార్యాన్ని కొరకు కూడా ఏ బిడ్డ అయితే నా తండ్రిని సన్నిధిలో ఏకీభవిస్తూ మొర్రపెట్టుచున్నారు నా తండ్రి, ఆ బిడ్డలు ఆలస్యమైన వారి జీవితంలో కార్యములు నాయన చూచులాగిన జ్ఞాపకం చేసుకోండి. ఆలస్యం విషయంలో వారు కుంగిపోకుండానట్లు, వారి పట్ల మేలు చేస్తామనే విశ్వాసంలో పడిపోకుండానట్లు వారి విశ్వాసాన్ని బలపరుచుకొని నాయన వారి పట్ల జరగవలసిన కార్యములు జరుగు వరకు ఎదురు చూసే కృపను ప్రతి బిడ్డలో నింపబట్టకు సహాయం అనుగ్రహించండి. ఈ మధ్య కాల సమయంలో శుక్రవార దినం మేము ప్రార్థన చేస్తుండగా అనేక మందిని సన్నిధిలో ఉండి విజ్ఞాపనలు చేస్తుండగా ప్రతి బిడ్డ పట్ల కార్యములు నెరవేర్చి నా తండ్రి, అలనాడు లాజరు సమాధుల నుంచి తిరిగి లేపిన దేవుడు నీ నామానికి ఘనత వచ్చులాగున ప్రతి బిడ్డ కార్యముల పట్ల నా తండ్రి మేలు చేసి నడిపించమని కోరుచున్నా తండ్రి. నాయన మేము చేసిన యొక్క దీనురాలైన నా ప్రార్థన అనుగ్రహించండి. నా ప్రార్థన నా తండ్రి అంగీకరించండి నాయన. ఒక చిన్న ప్రార్థన క్షేమాన్ని కలుగజేస్తున్నావు. ఒక ప్రార్థన నా తండ్రి కార్యాన్ని సఫలపరుస్తున్నావు. ఒక ప్రార్థన నా తండ్రి పరలోకపు గమనిని నాయన కదిలిస్తున్నావు ప్రభా. పునాదులు కదిలించబడతాయని మాట్లాడుచున్నామయ్యా. ప్రార్థన వలన ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. అట్టి కార్యములు చూచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి.